4th ESTATE NEWS వార్తలకి స్వాగతం. శ్రీకాకుళం జిల్లా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పట్టణంలో ఆదివారం గొజ్జుల శాంతి ఈశ్వరరావు షష్ఠి పూర్తి మహోత్సవ కార్యక్రమంలో భాగంగా మంత్రి ధర్మాన ప్రసాదరావు కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రసంగించారు. శ్రీకాకుళం జిల్లాలో శ్రీశయన కుటుంబాల్లో ఆర్థికంగా, విద్యాపరంగా, సామాజికంగా, రాజకీయంగా పూర్తిగా వెనుకబడ్డారని తెలిపారు. తమ ప్రభుత్వం వచ్చిన తర్వాత శ్రీశయన వారి యొక్క కుటుంబాల్లో ముఖ్యంగా అనేక రకమైనటువంటి పదవులు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కల్పించారని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీకాకుళం జిల్లా స్టేజ్ పైకి ఆహ్వానం చిట్టి వెంకట్రావు, సభాధ్యక్షులు బలగా పండరీనాథ్ అతిథి, డిపి దేవ్ చైర్మన్, రాష్ట్ర శ్రీశయన కార్పొరేషన్ జిల్లా అధ్యక్షులు శాస్త్రి, గౌరవ అధ్యక్షులు శాంతమూర్తి, బంటుపల్లి రాజశేఖర్ లాంటి లావేటి శ్యామ్ తదితరులు పాల్గొన్నారు.
మాజీ కార్పొరేటర్ పండరీనాథ్ గారు, వేదికను అలంకరించినటువంటి పెద్దలు దేవ్ గారు, శాస్త్రి గారు, శాంతమూర్తి గారు, పండరీనాథ్ గారు, రంగాజీ దేవ్ గారు, గంగాధర్ గారు, సురేష్ గారు, ప్రసాద్, వాసు, ఇంకా అనేక మంది పెద్దలంతా ఉన్నారు. అలాగే సోదరిమణులు, సోదరులారా, మీ అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తాను. ఎన్నికలు జరుగుతున్నప్పుడు ఏ కార్యక్రమమైనా పనిలో పనిగా ఎన్నికల గురించి కూడా చెప్తాం. అలాగే ఈవేళ మిత్రులు శాంతమూర్తి గారి షష్ఠి పూర్తి కార్యక్రమం పేరుతో ఏర్పాటైనటువంటి కార్యక్రమంలో సో ఆయనకి అభినందనలు తెలియజేస్తూ పనిలో పనిగా ఎన్నికల కార్యక్రమం కూడా చెప్పాలని నేను వచ్చాను. అందరూ పెద్ద ఎత్తున పట్టణంలో, నియోజకవర్గంలో ఉన్నటువంటి శ్రీశైలం పెద్దలందరూ వచ్చారు, వారి కుటుంబాలతో వచ్చారు. చాలా సంతోషం. ఒక చోట అందరినీ కలవడం చాలా ఆనందంగా ఉంది. మనకి రాష్ట్రంలో చాలా కాలం అధికారం కోసం మనం బ్యాక్వర్డ్ క్లాసెస్ ముఖ్యంగా ఇవి లచ్చన్న గారు ఉన్న టైం నుంచి కూడా అసలు ఈ రాష్ట్రంలో అయితే లచ్చన్న గారు మొదట ఈ బ్యాక్వర్డ్ క్లాసెస్ కోసం గొంతెత్తి మాట్లాడినటువంటి వాడు. ఏమీ చైతన్యం లేని రోజులు. ఇప్పుడైతే ఇంకెంతమంది చదువుకున్నటువంటి వాళ్ళు, సహకరించే వాళ్ళు ఉన్నారు. ఇంకా ఆనాడు ఎవరూ లేరు. స్వాతంత్రం రాకముందు, వచ్చిన తర్వాత రాష్ట్రమంతా దేశమంతా బ్యాక్వర్డ్ క్లాసుల తాలూకా పరిస్థితులు మెరుగుపడాలని పెద్ద పోరాటం చేసినటువంటి వాడు కీర్తిశేషులు సర్దార్ గౌతు లచ్చన్న గారు. కొంతమందికి ఇందులో అతనితో పరిచయం ఉంది. కొంత కొత్త జనరేషన్ వచ్చినప్పటికి ఆయన మరణించినారు. అయితే ఇంత సుదీర్ఘకాలమైనటువంటి పోరాటం రాష్ట్రంలో జరిగిన పెద్దగా బ్యాక్వర్డ్ క్లాసులకి అధికారం ట్రాన్స్ఫర్ కాలే.